Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయ పులిహోరని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి. ఇలా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుందండి. పుల్ల పుల్లగా ఆ పచ్చిమిర్చి కారంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పులిహోర రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పులిహోరలో కొన్ని పల్లీలు వేసుకుంటే తినేటప్పుడు మన పంటికి తగిలి పులిహోర మరింత రుచిగా ఉంటుంది. ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఈ పల్లీలు శనగపప్పు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. చిన్న స్పూన్తో ఒక్కొక్క స్పూన్ వేసానండి. ఇప్పుడు ఈ ఆవాలు జీలకర్ర చిటుపట్లాడేంతవరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అంతవరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పులిహోర రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ మూడు పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకున్నానండి. నిమ్మకాయల నుండి నిమ్మరసాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి పిండుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని కరివేపాకు క్రిస్పీగా అయిపోయి పోపు అంతా కూడా రెడీ అయిన తర్వాత ఇందులో కొంచెం పోసుకోవాలి. నిమ్మరసం గింజలు లేకుండా కొంచెం పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఈ పులిహోర రెడీ చేసుకోవడానికి రైస్ని ముందే ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందే ఉడికించుకున్నానండి. ఈ రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని రైస్కి ముందే పట్టించుకోవాలి. తర్వాత ఇందులో మిగిలిన నిమ్మరసాన్ని గింజలు లేకుండా పోసుకోవాలి. నిమ్మరసం రైస్లో పోసిన తర్వాత ఈ నిమ్మరసం అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు నిమ్మరసం అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపుని అంతా కూడా వేసుకొని పోపు అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
పులిహోర బాగా కుదరాలంటే పోపుని మనం కరెక్ట్గా వేసుకోవాలి. పోపు కరెక్ట్గా వేసుకుంటే పులిహోర అద్రిపోతుంది. నేను రెడీ చేసుకున్న పోపు అయితే రైస్కి చాలా బాగా పట్టిందండి, కరెక్ట్గా సరిపోయింది. దీన్ని అంతా కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ప్రసాదాలలో అన్నిటికెల్లా తొందరగా అయిపోయే ప్రసాదం, అలాగే రుచిగా ఉండే ప్రసాదం అంటే పులిహోరనండి. మరి ఈ simple and tasty pulihora recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పులిహోర రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.